కావలిలో గురువారం పీసీసీ ఏపీ చీఫ్ షర్మిల ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్ర జరుగుతుందని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కావలి, ఉదయగిరి నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు పొదలకూరి కళ్యాణ్, అనిల్ రెడ్డి కోరారు. కావలి పట్టణంలో బుధవారం వారు మీడియాతో మాట్లాడారు. మహాత్మాగాంధీ పేరునే కనుమరుగు చేసే కుట్ర బీజేపీ ప్రభుత్వం చేస్తుందన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం సామాన్యుడికి మేలు కలిగించే ఏ ఒక్క పని చేయలేదని తెలిపారు. సామాన్యుడికి అన్నం పెట్టే ఉపాధి హామీ పథకాన్ని మార్చి కాంట్రాక్టర్ల వద్ద బానిసలుగా పనిచేసే విధంగా చేస్తున్నట్లు చెప్పారు. ఓటు చోరీతో బీజేపీ అధికారాన్ని దక్కించుకున్నట్లు వారు ఆరోపించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని, మళ్లీ ఇందిరమ్మ రాజ్యం తెస్తారని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు కమలపూరి శ్రీనివాసులు గౌడ్, మైనారిటీ సెల్ కావలి పట్టణ అధ్యక్షుడు రియాజ్, కావలి రూరల్ బీసీ సెల్ అధ్యక్షుడు ఉప్పాల తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పొదలకూరి కళ్యాణ్, కావలి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. రాజన్న ముద్దుబిడ్డ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల రథసారథి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా రేపు పన్నెండవ తారీఖు మధ్యాహ్నం మూడున్నరకి కావలి నియోజకవర్గ ఆమదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటాం. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అంటే ఏంది, ఎందుకొరకు ఈ యాత్ర చేస్తున్నాం అనే దానికి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా ఈ దేశ దిక్సూచిని జాతిపితగా కొలవబడే ఈ దేశ ప్రజానికం జాతిపితగా గుండెల్లో ముద్రించబడినటువంటి మహాత్మా గాంధీ పేరును కనుమరుగు చేసేటువంటి కుట్ర ఒకవైపు, ఉపాధి హామీ పథకం ఈ దేశానికి పట్టుడన్నం పెట్టే, మూడు పూటలా పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని ఈ దేశ ప్రజానికానికి పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో పయనిస్తున్నప్పటికీ పూర్తిగా ఉపాధి హామీ పథకాన్ని పేరును కనుమరుగు చేసేటువంటి కుట్రలో భాగంగా వీబ్జీ గ్రామ్జీ అనే కుట్రపూరితమైన పథకాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ కంపెనీలకు వెన్నుదన్ను కల్పిస్తూ కాంట్రాక్టుల దగ్గర మళ్ళీ బానిసలుగా పనిచేసేటువంటి స్థితిని సృష్టించే విధానంలో భాగంగానే ఈరోజు దయనీయమైన దుర్మార్గమైన పరిస్థితిని సృష్టించి ఈ వీబ్జీ గ్రామ్జీ అనే పథకాన్ని తీసుకురావటాన్ని నిరసిస్తూ, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని నిరసిస్తూ ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నారు. అందులో భాగంగానే రేపు పన్నెండవ తారీఖు కావలి నియోజకవర్గానికి ఇచ్చేస్తున్నారు.
నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. మా మిత్రుడు కళ్యాణ్ ఆహ్వానం మేరకి ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి దారుణాల్లో ఇంకొక దారుణం జరగబోతుందని కాంగ్రెస్ పార్టీ ముందుగా గుర్తించి మా యొక్క నాయకురాలు, మా యొక్క ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ అయినటువంటి షర్మిలారెడ్డి గారు ఈ యొక్క గ్రామీణ పథకం ఏదైతే ఉందో, ఈ మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం మనకి జనరల్ గా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పథకం. దీన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ పార్టీ తలచింది. అందులో భాగంగా మా నాయకురాలు ప్రతి ఒక్క జిల్లాకు కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపటి రోజున పన్నెండు కావలి పట్టణానికి రాబోతుంది కాబట్టి పట్టణానికి దగ్గరటువంటి ఉదయగిరి నియోజకవర్గం ఉంది కాబట్టి మేమందరం కూడా కలిసి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ కావలి పట్టణానికి ప్రతి ఒక్క కార్మికుడిని, రైతు కార్మికుడిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకు అంటే వస్తుందంటే కాశ్మీర్లో బాంబు పేలిద్ది, ఢిల్లీలో బాంబు పేలిద్ది, మోడీ గారు టెంపుల్కి వెళ్ళిపోతారు.
ఎలక్షన్
అంటే ఇవన్నీ ఆ ఎలక్షన్, ఆ పర్టికులర్ స్టేట్ ఎలక్షన్ లో ఉన్నప్పుడు మాత్రమే జరిగేటువంటి అంశాలు ఇవన్నీ కూడా. దీన్ని చాలా కూలంకుషంగా, చాలా డెప్త్ గా ప్రతి పౌరుడు గాని గమనించినట్లయితే ఇంకొక విషయం కూడా, పదిహేను సంవత్సరాలు ఒక వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ గా ఉండడం హైలీ ఇంపాసిబుల్, పబ్లిక్ కూడా తెలుసు. ఓట్లు దొంగతనం అనేది పక్కా జరుగుతుంది, దీంట్లో ఏం డౌట్ లేదు. మరి ఇలాంటి ఓటు చోరీ కార్యక్రమాలు ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా దారుణాలు ఉన్నాయి. ఏదేమైనా సామాన్యుడికి, పౌరుడికి మరలా మనకి పాత రోజులు, సామాన్యుడు కూడా చాలా హ్యాపీగా జీవించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే న్యాయం జరుగుతుంది సామాన్యుడికి. ఎందుకంటే మనం చాలా గతంలో చెప్పుకున్నాం, ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ఇల్లు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాకుండా ఉన్న పదిహేను సంవత్సరాల్లో ఒక కొత్త పెద్ద ఇంప్లిమెంటేషన్ ఏదన్నా భారతదేశంలో జరిగిందంటే ఏం లేదు. తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవబోతున్నారు. అలాగే పిసిసి అధ్యక్షురాలు మా నాయకురాలు షర్మిలారెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఎంతైనా మా అందరి మీద బాధ్యత ఉంది, ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందులో భాగంగా ఈ రోజు ఈ యొక్క మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం గురించి, జరుగుతున్నటువంటి నష్టం గురించి రేపు మా నాయకురాలు వచ్చి మనందరి రైతులతో, కార్మికులతోటి మమేకమై దీని యొక్క గొప్పతనాన్ని, జరుగుతున్న నష్టాన్ని తెలియజేస్తారు. కాబట్టి మీరందరి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
Aakruti Villas Aakruti Villas Venkatagiri ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.